Q9 న్యూస్కు స్వాగతం. జిల్లా కాంగ్రెస్ కమిటీ డీసీసీ ఆదేశాల మేరకు ఈరోజు Bimgal మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొదిరేస్వామి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ప్రభుత్వం గావ్ చలో బస్తీ చలో అనే కార్యక్రమాలతో ముసలి కన్నీరు కారుస్తూ జనాల్లోకి రావడం విడ్డూరంగా ఉందని, నిండు పార్లమెంట్ సభలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానించిన విషయము యావత్ భారతదేశం మొత్తం చూసిందని, ఈరోజు బీజేపీ నాయకులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పలకడం కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ముట్టుకోవడానికి ఎలాంటి అర్హత లేదని ఒక పక్క అవమానిస్తూ, ఇంకొక పక్క మొన్న జిల్లా కేంద్రంలో ఎంపీ ధర్మపురి అరవింద్ మరియు బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ధన్పాల సూర్యనారాయణ గుప్తా, రాకేష్ రెడ్డి గారు మిగిలిన బీజేపీ నాయకులు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల వద్దకు వెళ్లి మొసలి కన్నీరు కారుస్తూ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి తాకినందున దానికి నిరసనగా ఈరోజు Bimgal మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి శుద్ధి చేయడం జరిగింది. కాబోయే రోజుల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహనీయుల పట్ల అనుసరిస్తున్న విధానాలకు, నిరంకుశ పాలనకు ప్రజలు వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో జనాలకు తెలుసని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు JJ Narsaiah, Kammarpally market committee director Jeevan, Donakanti Kishan, Mudedla Ashok, Vaka Sivaprasad, Sunkari Suresh, Dumala Raju, Miraj, Satish, Manoj, Narayana, Rajeshwar, Narsaiah, Srikanth, Naveen, Satyanarayana, Limbadri, Ravi, Sailu, Rajesh, Zubair, Naveed, Azhar, Gangabapu, Pasha తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఏదైతే బీజేపీ నాయకులు ఎంపీ అరవింద్ గారు నిజామాబాద్లో అంబేద్కర్ విగ్రహానికి శుద్ధి పేరట ఇవాళ వాళ్ళు చేసిన కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇవాళ సిగ్గుచేటు. ఎందుకంటే నిండు పార్లమెంటులో అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా అవమానించి ఇవాళ శుద్ధి కార్యక్రమం అనేది ఒకటి మా ఈ బీజేపీ నాయకులు మొక్కన వేసుకొని ఇవాళ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఇవాళ నిండు పార్లమెంటు సాక్షిగా అవమానిస్తే అదే పార్లమెంట్లో ఎంపీ అరవింద్ గారు కూర్చొని ఇవాళ ఆయననే ఇవాళ ప్రజలను తప్పుదో పట్టించే విధంగా ఇవాళ మాట్లాడటం సిగ్గుచేటు. ఖబర్దార్ అరవింద్ గారు, మళ్ళొకసారి ఇట్లాంటి తప్పు మాటలు, తప్పు కూతలు కూస్తే ఇంకా రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఈ గ్రామాలలో బీజేపీ నాయకులను కానీ ఈ గ్రామాలలో తిరగనీయమని చెప్పేసి ఈరోజు మీరు అంబేద్కర్ గారిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ముట్టుకొని అవమానించారు. దానికి నిరసనగా మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారిని పాలాభిషేకం చేసి ఇవాళ శుద్ధి చేశామని చెప్పేసి Bimgal మండల కేంద్రంలో ఈరోజు ఏదైతే పిసిసి ఆదేశాల మేరకు Bimgal మండల కేంద్రంలో ఉన్న ఎంపీ అరవింద్ గారు ఏదైతే అంబేద్కర్ గారిని ముట్టుకొని ఇవాళ అవమానించే విధంగా ఏ విధంగా మాట్లాడిరో, నిండు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారికి అవమానం జరిగిన ఈ బీజేపీ ప్రభుత్వం ఇవాళ అంబేద్కర్ను ముట్టుకొని ఇవాళ తప్పు చేసిరు. దానికి నిరసనగా ఈరోజు Bimgal మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి ఇవాళ శుద్ధి చేయడం జరిగింది. జై కాంగ్రెస్.
ఏదైతే Bimgal మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి Bimgal మండల ప్రజలు మరియు పట్టణ ప్రజలు వచ్చి పాలాభిషేకం చేయడం జరిగింది, పూలమాలలు సమర్పించడం జరిగింది. ఏదైతే నిండు పార్లమెంటులో మన అమిత్ షా గారు అమిత్ షా అయినా బీజేపీ వంటి అమిత్ షా అయినా నిండు పార్లమెంటులో అంబేద్కర్ అంబేద్కర్ అని ఏ విధంగా అంటారు, రామ్ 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 అని హేళన చేసి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. కావున అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఏదైతే ప్రపంచ దేశాలు గర్వించగల వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది అంబేద్కర్ గారు. ఆయన రాజ్యాంగాన్ని తుడిచేయాలనే ప్రయత్నంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న నాటకాలను ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే మనం ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళం జై కాంగ్రెస్ అంటాం, ఏదైతే వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ముసుగులో దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడిగే వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే బీజేపీ ప్రభుత్వం. కాబట్టి అరవింద్ గారు, మన నిజామాబాద్ పార్లమెంటు ఎంపీ అయిన అరవింద్ గారు శుద్ధి కార్యక్రమంలో పాల్గొనడం చాలా విడ్డూరంగా ఉంది. ఆయన అంబేద్కర్ గారిని టచ్ చేసే అర్హత ఆయనకు లేదు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి రాజ్యాంగాన్ని తుడిచేయాలనే కార్యక్రమం చేపట్టింది బీజేపీ ప్రభుత్వం. ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రచించిన ఒక పెద్ద గొప్ప వ్యక్తికి మేము Bimgal పట్టణ ప్రజలు మరియు కాంగ్రెస్ మండల ప్రజలు, పట్టణ ప్రజలు అందరము పూలమాలలు సమర్పించి ఈ ఏదైతే ఈ ఆయనకు ఒక గొప్పగా మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సునీల్ అన్న, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.